అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. వైకుంఠ ఏకాదశి ఎంతో పర్వదినం అండి. మన సంప్రదాయంలో వైకుంఠ ఏకాదశికి అత్యంత ప్రాముఖ్యత ఉంది అనే విధంగానే మనం చెప్పుకోవాలి. దీన్నే ముక్కోటి ఏకాదశి అని కూడా మనం వ్యవహరిస్తూ ఉంటాము. 3 కోటి అంటే ముక్కోటి. ఈ రోజున వైష్ణవాలయాలలో చక్కగా ఎదురుగుండా ఉన్న ద్వారాన్ని మూసేస్తారు, ఉత్తర ద్వారాన్ని తెరుస్తారన్నమాట. అలా తెరిచి ఆ ద్వారం నుండి స్వామి దర్శనాన్ని చేయిస్తారు. ఇది ఉత్తర ద్వారాన్ని వైకుంఠ ద్వారము అనే విధంగా మనం వ్యవహరిస్తూ ఉంటాము. ఇలా ఉత్తర ద్వార దర్శనం చేయటం వెనక స్వామివారి యొక్క లీలా విశేషాలు ఉన్నాయి. ఏమిటవి? శ్రీ మహావిష్ణువు కృతయుగంలో మత్స్య, కూర్మ, వరాహ ఇలా నారసింహ అవతారాలను, అలానే త్రేతాయుగంలో రామచంద్రమూర్తి అవతారాన్ని ధరించారు. ఈ విషయం మనకు తెలిసిందే. ద్వాపర యుగంలో కృష్ణ అవతారంలో దర్శనమిచ్చిన స్వామండి ఈ కలియుగంలో విరజానది మధ్య భాగంలో సప్త ప్రాకార సంశోభితమైన పరమపదంతో సహా శ్రీదేవి భూదేవిల సమేతుడై మన విశ్వక్సేనాదులు ఉన్నారు కదా, నిత్యసురులు. ఆ విశ్వక్సేనాదుల తనను కొలుస్తూ ఉన్నప్పుడు హాయిగా వారిని సేవిస్తూ ఉండంగా ఆ శేషపాన్పు పైన అర్చావతారుడై వెలిసిన ఒక దివ్య కథ మనకి కనిపిస్తూ ఉంటుంది. ముక్కోటి ఏకాదశి అనే విధంగా ముక్కోటి మనకి విశదపరుస్తూ ఉంటుంది. దీనిలో వెనుక కొంచెం ఆసక్తికరమైన కథే ఉంటుంది. పూర్వం ఒకరోజు ఒక సమయంలో ఇంద్రుడు తన గొప్ప ధనాన్ని అందరితో పాటు త్రిమూర్తులకు కూడా అష్టదిక్పాలకులకు తెలియచేయాలన్న ఉద్దేశంతో ఒక పెద్ద గొప్ప విందును ఏర్పాటు చేశాడు. సరే, ఆ విందుకు శ్రీ మహావిష్ణువు శ్రీ భూ నీళ సమేతంగా విచ్చేశారు. పరమశివుడు కూడా పార్వతీ గంగా సమేతంగా విచ్చేశారు. బ్రహ్మదేవుడు కూడా వారి భార్య శ్రీవాణి సమేతంగా విచ్చేశారు. ఇక దిక్పాలకులు, ముక్కోటి దేవతలు, సకల లోకవాసులు సకుటుంబ సపరివార సమేతంగా అక్కడికి వచ్చారండి. వారి ఆగమనంతో స్వర్గలోకమంతా కూడా ఒక కోలాహలంగా ఉన్నది. అప్పుడు పార్వతీదేవి ఇంద్రుడితోటి అంటారు, నీ సభలో అత్యంత ప్రతిభాశాలురైన నాట్యమణులు ఉన్నారనే విధంగా నేను విన్నాను. ఆ నాట్యమణులు ఉన్నారని ఏర్పాటు చేస్తే అది చూసి మేమంతా కూడా ఆనందిస్తాం నాట్యం ఆడిస్తే వాళ్ళ చేత అనే విధంగా అన్నారు.
అలా అడగంగానే ఇంద్రుడు వెంటనే ఊర్వశి, మేనక, తిలోత్తమలను పిలిపించారు. నాట్య ప్రదర్శనలను ఇప్పించాడు. వారి నృత్యంలో అంతగా సంతృప్తి చెందని పార్వతీదేవి నుండి చూసి ఇంద్రుడు వినయంతో ఒకసారి రంభ నృత్యం చూసి వారి అభిప్రాయాన్ని తెలియచెయ్యవలసిందిగా కోరుకున్నాడు ఇంద్రుడు. దాని తర్వాత సభావేదిక చేరుకున్నది రంభ. ముందుగా పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించిందండి. దాని తర్వాత లక్ష్మీనారాయణల యొక్క పాదపద్మాలకి నమస్కరించింది. ఇక వాణి పద్మజులను సేవించుకుంది. సరే, సభికులందరికీ కూడా అభివందనం చేసి సరస్వతీదేవి భరతభూషణులను స్తుతించి చక్కగా నాట్యం మొదలుపెట్టిందండి ఆవిడ. ఇక ఆవిడ నాట్యానికి సభికులంతా కూడా ముగ్ధులైపోయారు. రంభ నాట్య కౌశల్యాన్ని చూసి మెచ్చింది పార్వతీదేవి. నవరత్న ఖచ్చిత బంగారు గండపెండేరాన్ని బహుమానంగా పార్వతీదేవి ఇచ్చిందండి రంభకి. లక్ష్మీదేవి ఏమో బంగారు కడియాన్ని, అలానే సరస్వతీదేవి కూడా రత్నఖచిత దండ కడియాన్ని రంభకు బహుకరించారు. ఇంకా చాలామంది దేవతలు రంభకు బహుమతులు ఇచ్చారులేండి. రంభ తన గౌరవాన్ని నిలబెట్టిందని అనుకున్నాడు ఇంద్రుడు. అసలు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. దానికి రంభ ఇంద్రుడి వలన తనకు పుత్రుడు కలిగేటట్లుగా అనుగ్రహించమని కోరుకుంది. అది విన్న ఆ సభలో ఉన్న వాళ్ళందరూ కూడా, ఆ సభాసదులందరూ కూడా కరతాళ ధ్వనులతోటి వాళ్ళ ఆమోదాన్ని కూడా తెలిపేశారు. ఇక ఆమె కోరిక తీరేందుకు ఇంద్రుడు సకల దేవతల సాక్షిగా రంభ సహితంగా నందనవనానికి వెళ్ళాడండి. ఈ వ్యవహారం అంతా కూడా దేవగురు బృహస్పతికి అసలు నచ్చలేదు బొత్తిగా. ఆవేశాన్ని అణుచుకోలేకపోయిన ఆ దేవగురువండి వెంటనే నేరుగా నందనవనానికి వెళ్ళి ఆ సరస సల్లాపాలలో మునిగి ఉన్న ఇంద్రుణ్ణి పైకి తన కమండలాన్ని విసిరిగొట్టాడు. ఆ ఇంద్రుడి పైకనమాట కమండలాన్ని విసిరిగొట్టేశాడు. అప్పటికీ కూడా అతని ఆవేశం చల్లారలేదండి. అలా చల్లారకపోవడంతో దేవేంద్రుణ్ణి రత్నకిరీటం కిందకు పడేంతగా కొట్టేశాడు. ఇంద్రుణ్ణి భూలోకంలో ఆటవిక బందిపోటుగా జన్మించమని శపించేశాడు. ఎన్ని మార్పులు జరుగుతున్నాయో చూడండి. ఇక తన వలన ఇంద్రుణ్ణి శపించద్దు అనే విధంగా రంభ కోరుకుందండి పాపం. నా మూలాన ఎందుకు ఇంద్రుణ్ణి శపిస్తారు, శపించవద్దు అనే విధంగా రంభ కోరినప్పటికీ కూడా బృహస్పతి ఏం వినలేదు. అలా వినకపోవడంతో బాగా రోషావేశపూరితమైన వ్యక్తి అయిపోయి రంభ దేవగురువుని నీచ జన్మ ఎత్తమని శపించేస్తుంది. నేను ఇంత ప్రాధేయ పెడుతున్నా కూడా మీరు అసలు పట్టించుకోవటం లేదు అనే విధంగా రంభకి కూడా కోపం వచ్చేసేసి ఆ దేవగురువుని నీచ జన్మ ఎత్తమని శపించేస్తుంది. ఈలోపు అటువైపుగా వచ్చిన నారదుడు విషయాన్నంతా గ్రహించాడు. ముగ్గురుని త్రిమూర్తుల దగ్గరికి తీసుకుని వెళ్ళాడండి. ఈ శాపాలు అందరూ అనుభవించవలసిందే అని తెలిసాక ఇంద్రుడు భోరున ఏడవటం మొదలుపెట్టేశాడు. విలపించేస్తున్నాడు, దీనంగా వేడుకున్నాడు. ఇంద్రుడి యొక్క దుఃఖాన్ని చూశాడండి మన కరుణాపూరితుడైన విష్ణు భగవానుడు. అతన్ని ఓదార్చి తను భూలోకంలో అవతరించి శాప విమోచనాన్ని ప్రసాదించగలననే విధంగా ఒక అభయాన్ని ప్రసాదించాడు ఇంద్రుడికి. అలా చెప్పాడు శ్రీహరి. శ్రీ విష్ణువు మాటలు విన్న లక్ష్మీదేవి, స్వామి, గురువు శిష్యులు ఇద్దరూ పరస్పర వివేక శూన్యులై శపించుకుంటే ఆ శాప విమోచనానికి మీరు భూలోకంలో అవతరించటం దేనికి స్వామి? రామావతారంలో పడిన కష్టాలు చాలవా అనే విధంగా అడిగారు పెరియపిరాటివారు. తాను ద్వాపరయుగాంతంలో దుర్వాసుని శాపం వల్ల బాధితురాలైన ఓ గొల్లభామకు వరం ఇవ్వటమే కారణమనే విధంగా పేర్కొన్నాడు భగవంతుడు. అలా శ్రీ మహావిష్ణువు భూలోక అవతారం వెనుక ఇలా చాలా కథలు ఉంటూ ఉంటాయి. ఆ ఉన్న కథలన్నిట్లో కూడా ఇది ఒకటిగా మనం పరిగణలోకి తీసుకోవచ్చు. భలే చిత్రంగా ఉంది కదండి. స్వస్తి. జయ రామానుజ.